Pitapuram నా నామినేషన్ వేసాం. అలాగే ఈ రోజున జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ గ్లాస్ గుర్తు మీద శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. ఇది పాపులర్గా ఆయన టీ టైం ఉదయ్ అంటారు ఆయన్ని. సో అదే రిక్వెస్ట్ చేశాం ఎలక్షన్ కమిషన్ కూడా, టీ టైం ఉదయ్గా ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా దాన్ని బ్యాలెట్ పత్రంలో చేయమని. ఆ రూల్ ఒక 56 పేజ్లో ఒక రూల్ ఉంది. సో దాని ప్రకారం చేసుకోవచ్చు. అది కూడా వాళ్ళు కన్సిడర్ చేశారు. ఈ ఎన్నికలు చాలా రాష్ట్రానికి చాలా కీలకమైనవి. ఒక వచ్చే ఎన్నిక ఒక 5 సంవత్సరాల కోసం కాదు, ఒక తరం కోసం. ముఖ్యంగా ఓఎన్జిసి, రిలయన్స్, అలాగే రకరకాల పరిశ్రమలు, కాకినాడ ఎస్ఈజెడ్లు, అలాగే ఇంత అపారమైన తీర సంపద ఉన్న ప్రాంతం, విపరీతమైన మత్స్య సంపద ఉన్న ప్రాంతం, ఇలాంటి చోట్ల అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుపు చాలా చాలా కీలకం. అలాగే కొండబాబు గారి గెలుపు కూడా కాకినాడ అర్బన్కి తెలుగుదేశం పార్టీ మీద చాలా చాలా కీలకం. కాకినాడలో రౌడీజం ఎక్కువైపోయింది, గాంజా క్యాపిటల్ అయిపోయింది. ఎటు చూసినా 14-15 ఏళ్ళ పిల్లలు కూడా గంజాయిని విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. తల్లిదండ్రులు పడ్డ బాధ చెప్పుకోలేంది. లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది. మా కూటమి ఇది వైఎస్ జగన్ చెప్పి తను ఒక్కడిచ్చే హామీ, 5 సంవత్సరాలు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయింది.
30,000 మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు, ఏ పథకాలు కూడా సరిగ్గా అందలేదు. ఇలాంటి సమయంలో ఒకళ్ళు కాదు ముగ్గురం కల్పిస్తున్నాం. ఎందుకంటే 5 కోట్ల మంది ప్రజలకి ఒక పార్టీ కాదు, 3 పార్టీలు కలిసి ఈ రోజున మేము ఒక బలమైన కూటమిగా 2014లో ఎలాంటి కూటమిగా ఏర్పడ్డామో, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో కూడా, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి స్వీప్ చేయబోతుంది.
సార్, సింహం సింగిల్గా వస్తుంది.
కాదు మానవ ప్రపంచం.
సార్ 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 కాకినాడ పార్లమెంట్ సంబంధించి 7 నియోజకవర్గాల్లో మీ ప్రభావం ఎలా ఉంటుంది?
అలాగే
దీనికి సంబంధించి
సార్, ఒక పక్క చలమలశెట్టి సునీల్ గారు 400 కోట్లు అభివృద్ధి చేస్తాం, గెలుపు మాదని చెప్పి వాళ్ళు వ్యక్తం చేస్తారు.
నేను అనేది మీరు 400 కోట్లు కలెక్ట్ చేశారు మీ పార్టీ గారు 4-5 నెలలుగా.
దాని ఏమంటారు?
ఎందుకంటే చలమలశెట్టి సునీల్ గారు నాకేమి శత్రువు కూడా ప్రత్యర్థి కూడా కాదు. ఆయన రోజు మా ఏదో ఒక మా ఇళ్లలో మా బ్రదర్స్ హౌస్లో చూస్తూ ఉంటాను. సరే, ఆ పొలిటిక్స్ వేరు, స్నేహం వేరు, కుటుంబ స్నేహం వేరు. నిజంగా ఆయన ఒక పార్టీ మీద నిలకడగా ఉండే వ్యక్తి అయితే నిజంగా ఒక జాలి పాపరే ఎన్నిసార్లు ఓడిపోయాడు, ప్రతిసారి అవకాశవాదంగా నిలబడటం, వెళ్ళిపోవటం, మళ్ళీ ఎలక్షన్ ముందు రావటం, ఇవన్నీ సరైన సంకేతాలు పంపవు. ఉదాహరణకి నేను కూడా ఓడిపోగానే నేను పార్టీ మూసేసి మళ్ళీ ఇప్పుడు వస్తే బాగుండదా? అది నమ్ముతారా? అది ఒక దశాబ్దం కింద పడ్డాం, నలిగాం, కింద మీద పడ్డాం, బలం ఉండి కూడా తగ్గించుకొని మరి ఈ రోజున ప్రజలు గెలవడానికి కూటమి ఏర్పాటు చేసుకున్నాం. సో చలమలశెట్టి సునీల్ ఆయన వ్యక్తిగతంగా నాకు బాగా తెలుసు, ఆయన పరిచయం బాగా ఉంది, ఉదయ్ గారికి కూడా ఉంది. కానీ కాకినాడ పార్లమెంటుకి అతను సరైన వ్యక్తి కాదు. ముఖ్యంగా సునీల్ గారు చాలా కీలకమైన ప్రశ్నలు కొన్నిటి సమాధానం చెప్పాలి. కాపు రిజర్వేషన్ని చీకొట్టింది వైసీపీ పార్టీ, అలాంటి పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు. 27 దళిత పథకాలు తీసేశాడు, దానికి సమాధానం చెప్పాలి దళితులకు సంబంధించి. బీసీలకి 34% నుంచి 24% స్థానిక ఎన్నికల్లో తీసేశాడు, దానికి సమాధానం చెప్పాలి. ఇలా 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు, అతను దానికి సమాధానం చెప్పాలి. ఏ సమాధానం చెప్పకుండా కూర్చోబెట్టి నేను వచ్చేసాను, నాకు ఓటేయండి, డబ్బులు ఎక్కువైపోయినాయి, 400 కోట్లు ఖర్చు పెడతాం, 200 కోట్లు ఖర్చు పెడతాం, ఓటుకి 10,000 ఇస్తాం, లేదంటే నాయకుల్ని 10 లక్షలు పెట్టి కొనేస్తాం అంటే వెళ్ళే నాయకులు ఎవరైనా సరే వాళ్ళకి 10 మంది ఓటర్లు కూడా లేరు, అలాంటి వాళ్ళు కొనుక్కున్నారు. సో మేము కోరుకునేది ఏంటంటే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఒక చాలా దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసిన తర్వాత తన స్వయం శక్తితోటి టీ టైం అనే కాఫీ డే చూసాం, లేదంటే స్టార్ బక్స్ చూసాం, లేదంటే బరిస్టా కాఫీ చూసాం, ఇలాంటివన్నీ టీ లీఫ్ అని మన విదేశాల్లో ఉండే ఈ బ్రాంచెస్కి వెళ్ళిపోయింది. అలాంటి ఫ్రాంచైజ్ మనకు అందుబాటులో ఉండే ఈ రోజున వేలాది బ్రాంచ్లు అయిపోయింది భారతదేశంలో. ఒక్కడే ఎదగడం కాదు, ప్రతి బ్రాంచ్ వల్ల దాదాపు 25,000 మందికి ఈరోజు ఉపాధి అవకాశం.
అలాగే 8 నుంచి 11 వేల మంది ఆడపిల్లలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే టీ టైం సంపాదన పడ్డాయి. దీన్ని బట్టి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఉప్పాడ చీరలు కానీ ఏదైనా సరే బ్రాండింగ్ చేయగలరు. మనకున్న ఎబిలిటీ బ్రాండింగ్ చేయగలరు. కాకినాడని అద్భుతమైన ఏమైతే స్థానికంగా ఉత్పత్తులు ఉన్నాయి వాటన్నిటికీ ఇంటర్నేషనల్ బ్రాండింగ్ పట్టుకురాగలిగే సత్తా ప్రజలు.
కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మిమ్మల్ని ఇక్కడ పోటీ చేయమంటే అడిగారు. మీరు పిఠాపురంలో పోటీ చేస్తారా?
నేను
మిమ్మల్ని అక్కడ ఓడిస్తామని చెప్తున్నారు సార్.
అలాంటి సినిమాల్ని డైలాగులు చెప్తాను. నేను వస్తే సింగిల్గా వస్తాను, నేను అలా అని చెప్పను. నేను 10 సంవత్సరాలు నిలబడతానంటే మాట్లాడను, నిలబడి. అలాగే ఓటు చీలనివ్వను అంటే నేనేం మాట్లాడను, నిలబడి చూపిస్తాను.
కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మిమ్మల్ని గెలవనని అంటున్నారు సార్.
మోడీ గాని ఏమని
రెడ్డి గారు ఫోన్ వెనక పెట్టండి కొద్దిగా, ఫేస్ కట్టుగా ఉందండి రెడ్డి గారు.
బర్మా సభలో అని చెప్పారు.
ఫోన్ కొద్దిగా వెనక్కి దాక్కోండి, కొద్ది మీ దగ్గర పెట్టుకోండి ఫోన్.
ఒకటి అదైతే చెప్తాను కదా, జగన్ జైలుకి వెళ్ళడం అది మోడీ గారి గ్యారెంటీ. బర్మా సభలో రాజస్థాన్లో చెప్తారు, ఎవరైనా సరే కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళడం కంపల్సరీ.
ఆయన
ముఖ్యంగా 30 కేసులు పైన ఈ రోజున ఆయన కూర్చోబెట్టి, ఆయన 30 కేసులు పెట్టుకుని బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యారు. కొంచెం మారాల్సిన సమయం, ముఖ్యంగా మనం మారాల్సిన సమయం. మనం కనుక కూర్చోబెట్టి కులమనో మతమనో వర్గమనో ఎలాంటి ఆలోచనలతో వెళ్తే మన భవిష్యత్తు నాశనం. అందుకని కూటమి విజయం కలిగే అద్భుతమైన మార్పులు తీసుకొస్తుంది.
స్కార్పియో స్కార్పియో దగ్గర స్కార్పియో దగ్గర నేనున్నావు. స్కార్పియో నేను ఎక్కిన స్కార్పియో దగ్గర ఉన్నాను, వస్తాను నీకు.
ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని అప్పుడు నన్ను అడగండి చెప్తాను.
బాబు వెనకది ఫోను, వెనకది. ఓకే ఓకే,
50 వెనక్కి రావాలి. సీట్లు తగ్గించుకోవడం, 21 సీట్లు తగ్గించుకున్నారు. ఆయన 10 స్థానాలకే ఆయన గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయిందని సజ్జలు కామెంట్ చేశారు. గెలుపు.
చంద్రబాబు చెప్పారు కదా,
పట్టిపోండి సార్, బైకులు పట్టిపోండి సార్.